అంతులేని ఆవిష్కరణల భూమి అయిన లదాఖ్లో మాయాజాలాన్ని చూస్తూ, గంభీరమైన హిమాలయాల గుండా ప్రయాణం చేస్తూ, ప్రకృతి హృదయంలో ఒక సాహసయాత్రే ఈరోజు. అందమైన, స్పష్టమైన, పారదర్శకమైన సరస్సైన ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ మన దేశానికి ఒక వెలుగు. అలాంటి అద్భుతమైన రంగులు మారే ఈ ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ దగ్గరికి రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ వెళ్ళడం నా అదృష్టం. Hello guys, Ladakh to Kanyakumari bike ట్రిప్లో ఈరోజు అయితే day twenty eight. So Ladakh trip అంటేనే మొదట గుర్తొచ్చేది ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్. సో ఈ రోజైతే నేను ఇండియాలోనే హై ఆల్టిట్యూడ్లో ఉన్న మోస్ట్ ఫేమస్ లేక్ అయిన ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే వెళ్ళబోతున్నాను. సో ప్రెసెంట్ టైం అయితే మార్నింగ్ ఎయిట్ అవుతుంది. సో నేనైతే హన్లే విలేజ్ నుంచి ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే బయలుదేరుతున్నాను. సో టోటల్గా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది.
సో ఇదే హన్లే విలేజ్లో తీసుకున్న రూమ్ ఇది. సో సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది పెర్ పర్సన్కి. ప్రజెంట్ టైం అయితే మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. సో బైక్ అయితే మాత్రం ఇప్పుడైతే ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు ఇప్పటికీ. ఎందుకంటే నేను లాస్ట్ ఢిల్లీలో అయితే రిపేర్ చేయించి వాటర్ సర్వీసింగ్ అయితే చేయించాను. ఆ తర్వాత మళ్ళీ మనాలిలో చేయించాను వాటర్ సర్వీసింగు. సో ఆ తర్వాత అయితే మాత్రం చాలా టఫ్ కండిషన్స్లో అయితే బైక్ రైడ్ చేశాను. సో అంత టఫ్ కండిషన్స్లో రైడ్ చేసినా సరే ఇప్పుడైతే ప్రజెంట్ ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. సో నిజంగా హోండా యూనికార్న్ బైక్ అయితే మాత్రం ఆల్మోస్ట్ సో ఆంధ్రప్రదేశ్ నుంచి లదాఖ్ వరకు, సో మనాలి నుంచి లదాఖ్ మధ్యలో ఆఫ్ రోడ్ మధ్యలో కూడా చాలా వరకు చాలా బాగా పెర్ఫార్మ్ చేసింది. సో ఇదే నేను హన్లే విలేజ్లో తీసుకున్న హోటలు. సో ఈ హోటల్కి అయితే పేరైతే ఏమీ లేదు, ఎందుకంటే ఇక్కడ హన్లే విలేజ్లో చాలా తక్కువ రూమ్స్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్ అయితే చాలా తక్కువ ఉంటుంది. మే, జూన్, జూలైలో కూడా ఆల్మోస్ట్ జీరో డిగ్రీస్ నుంచి ఫైవ్ డిగ్రీస్ మధ్యలో ఉంటుంది.
సో ఈరోజైతే నేను హన్లే విలేజ్ నుండి ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయితే వెళ్ళబోతున్నాను. సో టోటల్గా ఒక టూ థర్టీ నుండి two fifty kilometres approximate distance అయితే ఉండొచ్చు. సో మీకు అక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న మౌంటైన్ అయితే most famous Indian astronomical observatory అది. సో నేనైతే ఫైవ్ లీటర్స్ పెట్రోల్ అయితే కొట్టించాను బ్లాక్లో, వన్ ఫార్టీ రూపీస్ ఇక్కడ. సో బ్యాకప్లో నాకు ఆల్రెడీ ఒక ఫైవ్ లీటర్స్ పెట్రోల్ అయితే ఉంది. సో టోటల్గా ఎలా చూసుకున్నా నాకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుంది. ప్రెజెంట్ టైం అయితే మార్నింగ్ టెన్ అవుతుంది. ఇదే లొకేషన్లో టూ డేస్ బ్యాక్ లే నుంచి హన్లే వచ్చినప్పుడు ఈ లొకేషన్లోనే ఇసుక తుఫాన్ అయితే వచ్చింది. సో ఆ రోజు నా లైఫ్లో అయితే అస్సలు మర్చిపోలేను. ఎటు చూసినా మొత్తం అంతా ఇసుకే, ఏం కనిపించలేదు, రోడ్డు అయితే మొత్తం కప్పేసింది. సో నా లైఫ్లో ఒక పెద్ద అడ్వెంచర్ అది. లైవ్లో ఇసుక తుఫాన్ చూడడం అదే ఫస్ట్ టైము. ఒకవేళ ఆ వీడియో మీరు కనుక చూడాలనుకుంటే ఐకార్డ్స్ అండ్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. సో బేసిక్గా లదాఖ్లో ఉన్న ఈ ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ రీచ్ అవ్వాలంటే త్రీ రూట్స్ అయితే ఉన్నాయి. సో లదాఖ్ క్యాపిటల్ అయిన లే సిటీ నుండి డైరెక్ట్గా మనం ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయినా రీచ్ అయిపోవచ్చు. లేదు అని అంటే సెకండ్ రూటు లే సిటీ నుండి కార్దుంగ్లా పాస్ పై నుండి డిస్కిట్ హండరు నుబ్రా వ్యాలీ పై నుండి ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయినా రీచ్ అవ్వచ్చు. లేదంటే థర్డ్ రూటు లే సిటీ నుండి డైరెక్ట్గా హన్లే విలేజ్ రీచ్ అయ్యి ఉమ్లింగ్లా పాస్ కంప్లీట్ చేసి అట్నుంచి అటు మనం ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయితే రీచ్ అవ్వచ్చు. సో నేనైతే థర్డ్ రూట్లో అయితే వెళ్తున్నాను. సో లే నుంచి హన్లే విలేజ్కి రీచ్ అయ్యి ఉమ్లింగ్లా పాస్ కంప్లీట్ చేసి మళ్ళీ హన్లే టు డైరెక్ట్గా ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ అయితే వెళ్తున్నాను. సో టోటల్గా టూ థర్టీ నుండి ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే అప్రాక్సిమేట్లీ అయితే పట్టచ్చు. ఎందుకంటే లదాఖ్లో మనం కరెక్ట్ డిస్టెన్స్ అయితే ఏది కూడా చెప్పలేము, ఒక టెన్ ట్వంటీ కిలోమీటర్స్ అటు ఇటు ఉంటూ ఉంటుంది డిస్టెన్స్ అయితే. అండ్ అలాగే హన్లే విలేజ్ నుండి ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ రీచ్ అవడానికి టూ రూట్స్ అయితే ఉన్నాయి. సో ఒకటి ఆఫ్ రోడ్ ఉంటుంది, ఇంకోటి ఏమో మంచి రోడ్ అయితే ఉంటుంది. సో మనం మంచి రూట్లో హన్లే విలేజ్ నుండి ప్యాంగాంగ్ టిఎస్ఓ లేక్ ఎలా రీచ్ అవ్వాలనేది మీకైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇప్పుడే మాహే విలేజ్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే రైట్ డైవర్షన్ తీసుకోవాలి. సో ఇక్కడి నుంచి చూషుల్ విలేజ్కి ఇంకా సిక్స్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో టోటల్గా ఒక వన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది ప్యాంకాంగ్ లేక్ వెళ్ళడానికి. సో అదే మనం అక్కడ లెఫ్ట్ డైవర్షన్ తీసుకుంటే లే సిటీకి అయితే వెళ్ళిపోతాం. ప్రెజెంట్ టైం అయితే లెవెన్ అవుతుంది. ఈరోజు వెదర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో లదాఖ్లో ఎండ రాకపోతే మాత్రం చాలా కష్టం నిజంగా, ఎందుకంటే టెంపరేచర్స్ ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాయి. సో బేసిక్గా మనం హన్లే విలేజ్ నుండి ప్యాంకాంగ్ టీఎస్ఓ లేక్ రీచ్ అవ్వాలంటే టూ రూట్స్ ఉన్నాయి. ఫస్ట్ రూట్ ఏమో ఆఫ్ రోడ్డు, సెకండ్ రూట్ ఏమో మంచి రూటు. హన్లే విలేజ్ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న లోమా విలేజ్కి రీచ్ అయిన తర్వాత రైట్ సైడ్ డైవర్షన్ తీసుకుంటే టసకలా అనే ఒక మౌంటైన్ పాస్ అయితే వస్తుంది. సో ఆ తర్వాత చూషుల్ అనే ఒక విలేజ్కి అయితే రీచ్ అవుతాం. సో అక్కడి నుంచి మనం మేరక్కు, మ్యాన్, స్పాంగ్మిక్కు, ఆ తర్వాత ప్యాంకాంగ్ టీఎస్ఓ లేక్ అయితే రీచ్ అయిపోతాం. సో ఈ రూట్లో మనకి సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఆఫ్ రోడ్ అయితే వస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఎటువైపు వెళ్ళాలో అసలు తెలియడం లేదు. సో ఇక్కడి నుంచి మీకు ఎదురుగా కనిపిస్తున్న మౌంటైన్ వరకు అసలు రోడ్డే లేదు. పోనీ ఇంకెవరినైనా అడుగుదామన్నా అసలు ఇక్కడ జనసంచారమే లేదు ఎక్కడా కూడా. సో ఇందాక హన్లే నుంచి ప్యాంకాంగ్ లేక్ ఎలా వెళ్ళాలో ఫస్ట్ రూట్ అయితే చెప్పాను కదా. సో అదే మనం సెకండ్ రూట్ చూసుకుంటే హన్లే నుంచి డైరెక్ట్గా లోమా రీచ్ అయిన తర్వాత రైట్ డైవర్షన్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే న్యోమా, మహే విలేజెస్ అయితే వస్తాయి. సో మహే దగ్గర మనం రైట్ డైవర్షన్ అయితే తీసుకోవాలి. సో అప్పుడు మీకు కక్సంగ్లా అనే ఒక మౌంటైన్ పాస్ అయితే వస్తుంది. సో మీరు ఫస్ట్ రూట్ అయినా సెకండ్ రూట్ అయినా సో ఫైనల్గా మీరు రీచ్ అవ్వాల్సింది చూషుల్ విలేజ్కే. సో చూషుల్ దాటిన తర్వాత డైరెక్ట్గా మీరు ప్యాంకాంగ్ టీఎస్ఓ లేక్ అయితే రీచ్ అయిపోవచ్చు. సో నాదేంటంటే ఆఫ్ రోడ్ బైక్ కాదు కాబట్టి సో ఇంకా చాలా జర్నీ ఉంది కాబట్టి రిస్క్ అయితే తీసుకోవట్లేదు. సో అందుకే మీకు చెప్పిన ఈ టూ రూట్స్లో నేనైతే సెకండ్ రూట్లో నుంచి అయితే వెళ్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, చాలా పెద్ద లేక్ అయితే ఉంది కదా. ఈ లేక్ పేరేంటంటే యాయా టిఎస్ఓ లేకు. బార్ హెడెడ్ గూస్, నల్ల మెడగల క్రేన్ మరియు బ్రాహ్మణ బాతు వంటి పక్షులకు గూడు కట్టడానికి అలాగే బ్రీడింగ్ సైట్ ప్రదేశంగా కీలకమైన ప్రదేశం ఇది. అందుకే పక్షుల స్వర్గం, బర్డ్స్ ప్యారడైజ్ అని పిలుస్తూ ఉంటారు. సో ఇందాక వచ్చిన ఆ లేక్ అయితే fifteen thousand eight fourteen feet height ఆల్టిట్యూడ్లో ఉంది. సో లదాఖ్లో ఫస్ట్ బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్ అది. సో యాక్చువల్గా నేను ఏం జరిగిందంటే సో హన్లే విలేజ్లో ఫేమస్ అయిన ఉమ్లింగ్లా పాస్ కంప్లీట్ చేశాను, కానీ సెకండ్ ఇంపార్టెంట్ ప్లేస్ అయిన సో ఇండియన్ ఆస్ట్రానమికల్ అబ్జర్వేటరీ అయితే విజిట్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా. కానీ ఏమైందంటే నిన్న నైట్ అయితే మాత్రం చాలా దారుణంగా వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు జీరో డిగ్రీస్ మధ్యలోకి అయితే రీచ్ అయిపోయింది టెంపరేచర్ అయితే. సో దానివల్ల అసలు బయటికి రాలేకపోయాము. సో అలాగే ఈరోజు మార్నింగ్ కూడా ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళందరూ కూడా చెప్పారు, సో నిన్న నైట్ అయితే చాలా టెంపరేచర్స్ అయితే ఎప్పుడూ లేనిది డౌన్ అయిపోయిందని. సో దానివల్ల మరి ఇండియన్ ఆస్ట్రానమికల్ అబ్జర్వేటరీ అయితే విజిట్ చేయలేకపోయాను.
సో బేసిక్గా లదాఖ్లో ముఖ్యంగా ఎవరైతే బైక్ మీద వెళ్తారో ఈవినింగ్ ఫైవ్ థర్టీ దాటిన తర్వాత బైక్ మీద రైడ్ చేస్తే మాత్రం చాలా డేంజరు. టెంపరేచర్స్ అనేవి చాలా డౌన్ అయిపోతాయి. అంత లో టెంపరేచర్స్లో బైక్ మీద కానీ ట్రావెల్ చేస్తే ఆ చలి అయితే మనం అస్సలు తట్టుకోలేం. ముఖ్యంగా ఈ ఉమ్లింగ్లా పాస్ దగ్గర, ప్యాంకాంగ్ త్సో లేక్ దగ్గర ఎక్కువగా అయితే టెంపరేచర్స్ డౌన్ అయిపోతూ ఉంటాయి. సో ఏం జరిగిందంటే మేము సో ఉమ్లింగ్లా పాస్ మేము చాలా లేట్గా అయితే స్టార్ట్ అయ్యాం. సో అదొక పెద్ద మైనస్ పాయింట్ అయిపోయింది మాకు. రూమ్కి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. సో ఆ తర్వాత చలికి అయితే అస్సలు తట్టుకోలేకపోయాను నేనైతే. నాతో పాటు వచ్చిన బెంగళూరు బైక్ రైడర్స్ కూడా అస్సలు తట్టుకోలేకపోయారు ఎవరు కూడా. సో ఆల్మోస్ట్ జీరో డిగ్రీస్కి భరించగలిగే స్వెటర్స్ ఉన్నా సరే మేమైతే అస్సలు తట్టుకోలేకపోయాము చలికి. ఆ చలికి అసలు వణికిపోతూనే ఉన్నాను కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు. సో అందరం వచ్చిన వెంటనే రూమ్కి సో ఒక్కొక్కరు మూడేసి బొంతలు కప్పుకున్నాం పైన. సో లక్కీగా హీటర్ ఉంది కాబట్టి సరిపోయింది రూమ్లో, లేదంటే మాత్రం చాలా కష్టమైపోదును. సో ఈరోజు అయితే మొత్తం ఈ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ రైడ్లో ఒక మౌంటైన్ పాస్కి అయితే క్రాస్ చేయబోతున్నాను. సో ఆ మౌంటైన్ పాసే Kaksangla mountain pass, seventeen thousand eight fifty one feet height ఆల్టిట్యూడ్లో ఉంది. సో ఇంకా మౌంటైన్ పాస్ రీచ్ అవ్వడానికి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంది. ప్రెజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ వన్ ఫార్టీ అవుతుంది. So seventeen thousand eight fifty one feet height ఆల్టిట్యూడ్లో ఉన్న కక్సంగ్లా మౌంటైన్ పాస్కి అయితే ఇప్పుడే రీచ్ అయ్యాను. సో నా ట్రిప్లో ఇదైతే సిక్స్త్ మౌంటైన్ పాసు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో స్నో చూడండి ఎలా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది లొకేషన్ అయితే. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను స్నో అయితే చూశాను, ఎందుకంటే మనాలి నుంచి లదాఖ్ వచ్చింది మధ్యలో. సో చాలా దగ్గరలో మొత్తం చాలా స్నో మౌంటైన్స్ అయితే ఉన్నాయి. సో మళ్ళీ నేను లదాఖ్ క్యాపిటల్ అయిన లే సిటీకి రీచ్ అయిన తర్వాత సో అక్కడి నుంచి హన్లే, ఉమ్లింగ్లా పాస్ ఎక్కడా కూడా అసలు నేను స్నో మౌంటైన్స్ అయితే చూడలేదు. సో దూరం నుంచి చూడడమే తప్ప అసలు ఎక్కడా కూడా స్నో మౌంటైన్స్ అయితే చూడలేదు, దానిపై నుంచి క్రాస్ కూడా చేయలేదు. సో ఆల్మోస్ట్ త్రీ డేస్ తర్వాత ఇది ఫోర్త్ డే. సో ఇప్పుడే మళ్ళీ నేను స్నో మౌంటైన్స్ అయితే చూస్తున్నాను. సో మొత్తం ఈ ట్రిప్ స్టార్ట్ చేసి నేను ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అవుతుంది. సో ఇటు మొత్తం ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో సో టోటల్గా ఇప్పటికీ సిక్స్ మౌంటైన్ పాసెస్ అయితే క్రాస్ చేశాను. So first Shinkula pass, Singela pass, Sirsirla mountain pass, ఈ మూడు కూడా మనాలి నుంచి లదాఖ్ వచ్చే మధ్యలో అయితే క్రాస్ చేశాను. అలాగే Fotila mountain pass, Umlingla pass, Kaksangla mountain pass ఈ మూడు కూడా లదాఖ్లో అయితే క్రాస్ చేశాను. సో ఒకసారి ఇక్కడ చూడండి, మొత్తం చాలా ఎక్కువగా ఉంది స్నో అయితే.
సో ఫోటిలా మౌంటైన్ పాస్ ఏంటంటే ఉమ్లింగ్లా మౌంటైన్ పాస్కి ముందు అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు ఈ రోజు అయితే కక్సంగ్లా మౌంటైన్ పాస్. టోటల్గా త్రీ మౌంటైన్ పాసెస్ కూడా లదాఖ్లో అయితే కవర్ చేశాను. సో మొత్తం ఈ ట్రిప్లో అయితే సిక్స్ మౌంటైన్ పాసెస్ కవర్ చేశాను. సో ప్రెజెంట్ నేను ఆల్మోస్ట్ హై ఆల్టిట్యూడ్లో ఉండడం వల్ల సో చలి అయితే చాలా ఎక్కువ అయిపోయింది అండ్ విండ్ స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఫైనల్లీ మార్నింగ్ నుంచి ఇప్పటికైతే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే డ్రైవ్ చేశాను. సో ఇంకా నేను ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ వెళ్ళడానికి సుమారుగా ఒక సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో ఫస్ట్ నేను చూషుల్ రీచ్ అయిపోతే చాలు. సో చూషుల్ విలేజ్ దగ్గర నుంచే మనకి ఆల్మోస్ట్ ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ రైట్ సైడ్లో మీకు చివరన ఒక లేక్ అయితే కనిపిస్తుంది కదా, సో ఆ లేక్ పేరు ఏంటంటే మిర్పల్ టిఎస్ఓ లేకు. సో ఇది ఒక హిడెన్ లేకు లదాఖ్లో. సో లదాఖ్లో ఇది చాంగ్తాంగ్ రీజియన్ కింద వస్తుంది. సో చాలామందికి ఈ లేక్ గురించి తెలియదు పెద్దగా. సో ఈ లేక్ అయితే మనకి almost fourteen thousand seven sixty feet height ఆల్టిట్యూడ్లో ఉంది. కానీ ఎవరైతే ప్రకృతి ప్రేమికులు ఉంటారో సో నిజంగా వాళ్ళకైతే మాత్రం ఇది ఒక అందమైన గమ్యస్థానం. సో ఫస్ట్ నేను ఈ లేక్ చూసినప్పుడు నేను నిజంగా Pangong Tso lake already reach అయిపోయానేమో అనుకున్నాను. బట్ నిజానికి అది ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే కాదు. సో ఇప్పటికి మొత్తం లదాఖ్లో త్రీ మౌంటైన్ పాసెస్ కంప్లీట్ చేశాను. సో ఒక్క ఉమ్లింగ్లా పాస్ తప్ప సో మిగతా అన్ని మౌంటైన్ పాసెస్ కూడా మనకి లో ఆక్సిజన్ ప్రాబ్లం అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఉమ్లింగ్లా పాస్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఆక్సిజన్ బాటిల్ అయితే క్యారీ చేయాలి. సో మిగతావన్నీ కూడా పర్వాలేదు, మేనేజ్ చేసేయచ్చు ఈజీగా. సో టోటల్గా ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ట్రిప్లో నేను ఇప్పటికీ త్రీ హిమాలయన్ మౌంటైన్ లేక్స్ అయితే చూశాను. సో ఫస్ట్ ఇది మనాలి నుంచి లదాఖ్ మధ్యలో ఉన్న షింకులా మౌంటైన్ పాస్ దగ్గర ఉన్న షింకులా లేక్ అయితే చూశాను. ఆ తర్వాత మళ్ళీ ఈరోజే యాయా టిఎస్ఓ లేకు, అలాగే మిర్పల్ T S O lake. So Mahe village దాటంగానే right diversion తీసుకుంటే మనకి యాయా టిఎస్ఓ లేక్ అయితే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో. అండ్ అలాగే మూడోది కక్సంగ్లా మౌంటైన్ పాస్ దాటంగానే రైట్ సైడ్లో మిర్పల్ టిఎస్ఓ లేక్ అయితే కనిపిస్తుంది. సో మొత్తం నా ట్రిప్లో ఇప్పటికి త్రీ లేక్స్ అయితే చూశాను, Himalayan mountain lakes.
So present ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే రోడ్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే చాలా పెద్ద లోయలు అయితే ఉన్నాయి. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే సో కొండ మీద ఉన్న ఇసుక రాయలంతా కూడా రోడ్డు మీదకి అయితే వచ్చేస్తుంది. సో చాలా కేర్ఫుల్గా స్లోగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఈ మాత్రం ఈ చిన్న రోడ్డు ఉండడం కూడా ఒక విధంగా గ్రేటే. ఎందుకంటే రెండు వేల ఇరవైకి ముందు అయితే అసలు ఈ రోడ్సే ఉండేవి కాదు లదాఖ్లో. సో అందుకే అప్పట్లో లదాఖ్ అంటేనే ఆఫ్ రోడ్కి ఫేమస్. సో అందరూ ఆఫ్ రోడ్లోనే ట్రావెల్ చేశారు. కానీ ట్వంటీ ట్వంటీ టూ తర్వాత మొత్తం అంతా కూడా చాలా వరకు రోడ్స్ అయితే కంప్లీట్ చేశారు బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు. సో ఈరోజు నేను ఇలా ఇంత కూల్గా ఇంత సేఫ్గా వెళ్తున్నానంటే కారణం బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళే. ఒకసారి అటు చూడండి, మొత్తం వెదర్ అంతా చేంజ్ అయిపోయింది. నాకు తెలిసి స్నోఫాల్ అవుతుంది అనుకుంటా అటు సైడు.
ఎందుకో కానీ ఈరోజు మార్నింగ్ నుంచి అసలు వెదర్ అయితే అస్సలు బాగాలేదు. సన్ లేకపోవడం వల్ల టెంపరేచర్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువ చలేసేస్తుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. ఇప్పుడు వెళ్ళాల్సిన రూట్ ఇటు నుంచే వెళ్ళాలి. సో ప్రెజెంట్ అయితే మేము చూషుల్ విలేజ్ దగ్గర అయితే ఉన్నాం. ప్రెజెంట్ టైం అయితే ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. అసలు ఫస్ట్ అయితే మేము ఎక్కడికి రీచ్ అయ్యామో మాకే తెలియలేదు. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది అదంతా కూడా ఇండియన్ ఆర్మీ యూనిటే. సో ఇక్కడ మనకి చూషుల్ వార్ మెమోరియల్ కూడా ఉంది. సో మాకైతే మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు మొత్తం అంతా క్లియర్గా ఎటువైపు వెళ్ళాలో రూట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే మేమైతే లంచ్ అయితే చేయలేదు ఇప్పుడు దాకా. So next almost two three hours వరకు అసలు ఎక్కడా కూడా షాప్స్ కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఎక్కడా దొరకదని అయితే చెప్పారు. సో అందుకే లంచ్ చేయడానికి చూషుల్ విలేజ్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. సో మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడైతే లైట్గా స్నోఫాల్ అయితే అవుతుంది. సో నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా స్నోఫాల్ చూడడం. సో ఇప్పుడే మేము లంచ్ కూడా కంప్లీట్ చేసాము. సో నేనైతే లంచ్కి మ్యాగీ నూడిల్స్ అయితే తిన్నాను. అండ్ ఇక్కడ విలేజ్ అయితే చూడండి చాలా వెరైటీగా ఉంది. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది రూట్స్ అయితే. సో ఒకసారి ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎటువైపు చూసినా స్నోఫాల్ అయితే అవుతుంది. సో టెంపరేచర్ అయితే చాలా తగ్గిపోయింది, నిజంగా చాలా గట్టిగా వేస్తుంది చలి. సో నేనైతే రెండు గ్లౌస్ వేసుకున్నాను. ఒకటి నార్మల్ గ్లౌస్ ఒకటి వేసుకున్నాను, ఇంకోటి వింటర్ గ్లౌస్ కూడా వేసుకున్నాను చేతులకి. అయినా సరే చలికి కాయట్లేదు. సో ఇక్కడి నుంచి ఇంకా ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ వెళ్ళడానికి ఇంకా ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే ఈజీగా ఒక టూ అవర్స్ పట్టచ్చు. సో ఇప్పుడైతే త్రీ థర్టీ అవుతుంది, మ్యాక్సిమం మేము ఫైవ్ కల్లా రీచ్ అయిపోతాం. సో ఇక్కడ మనకి రేజింగ్లా వార్ మెమోరియల్ కూడా ఉంది దగ్గరలో. సో జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే. సో రేజింగ్లా వార్ మెమోరియల్ దగ్గరలోనే స్నోఫాల్ కూడా అవుతుందంట. సో అందుకే మేమైతే ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళట్లేదు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఈ రూటు. సో ఈ రూట్లో వెళ్తే మళ్ళీ మనం చూషుల్ విలేజ్కే వెళ్ళిపోతాం. సో ఇక్కడైతే చూడండి లైట్గా స్నోఫాల్ అవుతుంది. సో నేనైతే వీడియో షూట్ చేద్దామని మొబైల్ తీద్దాం అనుకుంటే అసలు గ్లౌస్ తీసేసి ఒక్క సెకండ్ కూడా ఉండలేకపోతున్నాను. సో అందుకే మళ్ళీ వేసేసుకుంటున్నాను. సో నా లైఫ్లో ఇలాంటి స్నోఫాల్ ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్ టైము. కాకపోతే మరీ అంత ఎక్కువ స్నోఫాల్ పడట్లేదు, జస్ట్ లైట్గా పడుతుంది అంతే. ఫైనల్లీ ఇప్పటికి కనిపిస్తుంది ప్యాంకాంగ్ లేక్ అయితే. సో మీకు అక్కడ రైట్ సైడ్లో చివార్ కనిపిస్తుంది కదా, సో అదే లదాఖ్లో ఉన్న Pangong Tso lake. So Chushul village దాటగానే మనకి కనిపిస్తుంది ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే. ప్రెజెంట్ టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ రోడ్ కర్వ్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో నిజంగా ఒకసారి ఇక్కడ వెదర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందంటే, ఓ పక్క లెఫ్ట్ సైడ్లో ఎక్కువగా స్నోఫాల్ అవుతుంది అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ప్యాంకాంగ్ లేక్ మీద ఎండ అయితే పడుతుంది. సో ఇలా డిఫరెంట్ వెదర్స్ మధ్యలో నేనైతే ట్రావెల్ చేస్తున్నాను ఇప్పుడు.
సో మీకు ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే సో అలా వెనక్కి చైనాకి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇండియాలో ఉంది. సో మిగతా సిక్స్టీ పర్సెంట్ కూడా చైనాలో ఉంది. సో ఎవరైతే మాహే నుంచి ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ వస్తారో సో వాళ్ళకైతే మాత్రం త్రీ లేక్స్ అయితే దారిలో వస్తాయి. సో యాయా టిఎస్ఓ లేకు, మిర్పల్ టిఎస్ఓ లేకు, సో అలాగే ఇంకోటి యాషు టిఎస్ఓ లేకు. మాహే విలేజ్ దాటగానే కక్సంగ్లా మౌంటైన్ పాస్కి ముందు యాయా టిఎస్ఓ లేక్ అయితే కనిపిస్తుంది. అలాగే యాషు టిఎస్ఓ లేక్ కూడా ఉంటుంది, కానీ మనకైతే వెళ్తున్నప్పుడు కనిపించదు. సో అది కూడా చాలా మందికి తెలియదు, అదొక హిడెన్ లేక్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే కక్సంగ్లా మౌంటైన్ పాస్ దాటిన తర్వాత మిర్పల్ టిఎస్ఓ లేక్ అయితే కనిపిస్తుంది మనకి. సో యాక్చువల్లీ లదాఖ్లో మనకి టిఎస్ఓ మొర్రీ లేక్ కూడా ఉంది, అది కూడా చాలా ఫేమస్. టిఎస్ఓ మొర్రీ లేక్ అయితే fourteen thousand eight thirty six feet height ఆల్టిట్యూడ్లో ఉంది. సో అదే మీకు ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే thirteen thousand eight sixty two feet height ఆల్టిట్యూడ్లో ఉంది. సో ఎందుకంటే ఇండియాలో సగం ఉంది, చైనాలో సగం ఉంది. సో హై ఆల్టిట్యూడ్లో ఉన్న ప్యూరెస్ట్ లేక్ మనకి ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ అయితే. సో ప్యాంకాంగ్ లేక్ ఒక స్పెషాలిటీ ఏంటంటే so morning, evening, afternoon so మూడు పూట్ల కూడా సో డిఫరెంట్ కలర్స్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది. సో ఇప్పుడైతే చూడండి ఒకసారి, డార్క్ బ్లూలో చాలా వెరైటీగా ఉంది కలర్ అయితే. సో ఇక్కడి నుంచి చూస్తే అసలు వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు నిజంగా ఇది లేక్ అంటే నమ్మబుద్ధి కావట్లేదు, ఏదో సముద్రంలా ఉంది ఇదంతా కూడా. సో అలాగే ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే సో మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం బీచ్ అయితే ఉంది కదా, సో కొన్ని కిలోమీటర్స్ అయితే మనకి బీచ్ రోడ్ అయితే ఉంటుంది వైజాగ్లో. సేమ్ అలాగే ఇక్కడ కూడా ప్యాంకాంగ్ లేక్ దగ్గర కూడా మనం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ మనమైతే ట్రావెల్ చేయొచ్చు. సో నిజంగా వెడ్డింగ్ లొకేషన్స్ కానీ మూవీ లొకేషన్స్ కానీ చాలా బాగుంటుంది ఈ లొకేషన్ అయితే. కాకపోతే ముందుకెళ్తున్న కొద్దీ చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మీరు కనుక ప్యాంకాంగ్ లేక్కి డిస్కిట్ హండ్రెడ్ వైపు నుంచి వచ్చినా, లేదంటే లే నుంచి వచ్చినా, లేదంటే హన్లే పై నుంచి వచ్చినా, సో ఈ త్రీ రూట్స్లో మీరు ఏ రూట్ నుంచి వచ్చినా సరే సో ప్యాంకాంగ్ టిఎస్ఓ లేక్ పక్క నుంచే మీరు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే సో ఆ లేక్ చూసుకుంటూ మీరైతే ట్రావెల్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న ఈ ప్యాంకాంగ్ లేక్ అయితే వన్ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ నుంచి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో టోటల్గా ఫార్టీ పర్సెంట్ మన ఇండియాలో ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ అయితే చైనాలో ఉంటుంది. సో మిగతా టెన్ పర్సెంట్ మాత్రం ఇండియాకి చైనాకి మధ్యలో డిస్ప్యూటెడ్ బార్డర్ ఏరియా అది. సో ఫైనల్లీ నేను మీరక్ విలేజ్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఈ మీరక్ విలేజ్ అయితే thirteen thousand nine forty seven feet height ఆల్టిట్యూడ్లో ఉంది.
సో హన్లే నుంచి ఎవరైతే వస్తారో so main Pangong Tso main view point అయితే ఉంటుంది కదా, సో అక్కడికి ఇంకా రీచ్ అవ్వక ముందు సో మనకైతే మెయిన్ త్రీ విలేజెస్ అయితే వస్తాయి. సో ఫస్ట్ చూషుల్ దాటిన తర్వాత మీరక్ వస్తుంది. సో అక్కడ కూడా మనం హోమ్ స్టే చేయొచ్చు. సో ఆ తర్వాత మ్యాన్ విలేజ్ వస్తుంది. సో ఆ తర్వాత స్పాంగ్మిక్ విలేజ్ వస్తుంది. సో ఆ తర్వాత మనకి Pangong Tso main view point అయితే వస్తుంది. సో ఇంకా చీకటి పడలేదు కాబట్టి, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి నేనైతే ఆల్మోస్ట్ స్పాంగ్మిక్ వరకు అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే చాలామంది ఇక్కడ ఉన్న ట్రావెలర్స్ అయితే ఏమంటున్నారంటే so Pangong Tso lake view point దగ్గర అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. సో నేనైతే కొంచెం బడ్జెట్ ట్రావెలరు, స్పాంగ్మిక్ కానీ మ్యాన్ కానీ మీరక్ కానీ సో ఇలాంటి విలేజెస్లో మీరు కనుక రూమ్ తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుందని అయితే సో చాలామంది ఇక్కడ ట్రావెలర్స్ అయితే చెప్తున్నారు. వావ్! సో ఇక్కడి నుంచి వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. సో నిజంగా ఇక్కడి నుంచి చూస్తుంటే ఇదంతా కూడా సముద్రంలా ఉంది. సో ఒక్కసారి ప్యాంకాంగ్ లేక్ వాటర్ తాలూకు కలర్ చూడండి ఎలా ఉందో. సో డార్క్ కలర్లో భలే మెరుస్తుంది వాటర్ అయితే. అండ్ ఒక పక్కేమో రైట్ సైడ్లో హిమాలయన్ మౌంటైన్స్ మీద ఏమో స్నోఫాల్ అవుతుంది. అండ్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ప్యాంకాంగ్ లేక్ మీద ఈ సన్ రైజ్ పడి సో మొత్తం ఆ వాటర్ అంతా కూడా మెరుస్తుంది. చాలా పెద్దది ఉంది ప్యాంకాంగ్ లేక్ అయితే. సో నా లైఫ్లో ఎప్పుడూ ఇలా చూడలేదు ఇంత డిఫరెంట్ కలర్తో. సో ప్రెజెంట్ టైం అయితే కరెక్ట్గా ఫైవ్ థర్టీ సెవెన్ అవుతుంది ఈవినింగు. సో సన్సెట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. సో ఈవెన్ స్విమ్మింగ్ పూల్లో కూడా ఒక కలర్ చేంజ్ అవ్వాలంటే వాళ్ళు ఒక కెమికల్ అయితే కలుపుతారు. బట్ ఇక్కడ మాత్రం ఇలా న్యాచురల్గా కలర్స్ చేంజ్ అవ్వడం నిజంగా నాకైతే చాలా వింతగా అనిపిస్తుంది. సో కరెక్ట్ టైంకి ఈవినింగ్ టైంలో రావడం, సన్సెట్ అవుతున్న టైంలో రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో నిజంగా చెప్తున్నాను, లైఫ్లో ఒక్కసారైనా ప్యాంకాంగ్ టీఎస్ఓ లేక్ చూడాల్సిందే. సో నిజంగా చాలా బాగుంది ప్యాంకాంగ్ లేక్. సో టోటల్గా ఈ ట్రిప్కి నేనైతే సుమారుగా ఒక వన్ ల్యాక్ వరకు పట్టుకున్నాను. సో కెమెరా ఎక్విప్మెంటు, యాక్సెసరీస్ అన్నిటికి కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది. నిజంగా ఎంత బాగుందో చూడండి లేక్ ఇక్కడి నుంచి చూస్తుంటే. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎటువైపు చూసినా మొత్తం ప్యాంకాంగ్ లేకే డార్క్ బ్లూ కలర్లో మెరిసిపోతుంది. అసలు నిజంగా సముద్రంలా ఉంది ఇక్కడి నుంచి చూస్తుంటే. సో మొత్తం ఇప్పటికి నేను ట్రిప్ స్టార్ట్ చేసి ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అవుతుంది. సో నేను ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో ఏవేవి కవర్ చేశానో ఇప్పుడు ఒకసారి అయితే చెప్తాను చూడండి. సో నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వారణాసి, అయోధ్య, లక్నో, ఆగ్రా, ఢిల్లీ, హరిద్వార్, రిషికేశ్, తుంగనాథ్, కేదార్నాథ్, షిమ్లా, మనాలి, షింకులా పాస్, పదుమ్, లే సిటీ, హన్లే, ఉమ్లింగ్లా పాస్, సో ఫైనలీ ఇప్పుడు ప్యాంకాంగ్ టీఎస్ఓ లేకు. సో ఇలా నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ప్యాంకాంగ్ టీఎస్ఓ లేక్ రావడానికి సుమారుగా ట్వంటీ ఎయిట్ డేస్ పట్టింది. సో చాలా ప్లేసెస్ కవర్ చేశాను. సో టోటల్గా ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో సో మీరు ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను నా లైఫ్లో, ఆ రోజు అయితే మర్చిపోలేను. సో మూడు వందల అరవై డిగ్రీలు ఎటు చూసినా సరే మొత్తం అంతా కూడా హిమాలయన్ మౌంటైన్సే. సో అలా మూడు వందల అరవై డిగ్రీలు మొత్తం హిమాలయన్ మౌంటైన్స్లో సుమారుగా ఒక నాలుగైదు గంటలు అయితే బైక్ మీద అయితే ట్రావెల్ చేశాను. సో నిజంగా ఇంత మనీ పెట్టినందుకు వర్త్ అని అనిపించింది.
సో నిజంగా నేను మొదట అయితే ఇంత పెద్ద ట్రిప్ వేస్తాను అనుకోలేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి లదాఖ్ వెళ్ళి సో అక్కడి నుంచి డైరెక్ట్గా కన్యాకుమారి అయితే వెళ్ళాలి. సో ఇప్పటికే ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అయిపోయింది. సో టోటల్గా ఈ ట్రిప్ కంప్లీట్ అయ్యేసరికి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అయితే పట్టచ్చు అని అనుకుంటున్నాను. సో ఫైనల్లీ రూమ్ అయితే తీసేసుకున్నాం. సో ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ సిక్స్ అవుతుంది. So main Pangong lake view point వరకు అయితే వెళ్ళలేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఇంకా మరి ఓపిక లేక సో మాన్ అనే ఒక విలేజ్లో రూమ్ తీసుకున్నాం. సో ప్రెజెంట్ టైం అయితే ఈవినింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. సో రూమ్కి సిక్స్కి రీచ్ అయిన తర్వాత మేము one and half an hour rest తీసుకొని సో అలా ప్యాంకాంగ్ లేక్ వ్యూ పాయింట్ చూడడానికి వాక్ చేసుకుని వెళ్తున్నాం. అయితే ఇది main Pangong lake view point అయితే కాదు. మెయిన్ ప్యాంకాంగ్ లేక్ వ్యూ పాయింట్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మాన్ అనే ఒక విలేజ్లో అయితే రూమ్ తీసుకున్నాము. సో నాతో పాటు బెంగళూరు నుంచి వచ్చిన బైక్ రైడర్స్ నిఖిల్ బ్రదర్, అలాగే శివ సార్ అండ్ మేము ముగ్గురం కలిసి రూమ్ అయితే తీసుకున్నాం ఇక్కడ. సో మనకి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో కూడా రూమ్స్ అయితే దొరుకుతాయి. కాకపోతే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి కొంచెం మీడియం కాస్ట్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాము. సో అనుకోకుండా మంచి ప్లేస్లో ఆగాం. సో మొత్తం ఈ లొకేషన్లో సో ఫుల్ అట్రాక్షన్ ఏదైనా ఉందంటే ఆ హిమాలయన్ మౌంటైన్సే. సో ఎంత చీకటి పడుతున్నా సరే అవి మాత్రం వైట్గా మెరుస్తూనే ఉన్నాయి. సో నైట్ టైం కూడా హిమాలయన్ మౌంటైన్స్ మెరుస్తూనే ఉంటాయంట. సో ఇప్పుడు present almost time seven forty five అవుతుంది. సో అయినా సరే చూడండి అస్సలు చీకటి పడలేదు ఇక్కడ. విండ్ స్పీడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సముద్రంలో కెరటాల్లా వస్తున్నాయి అలలైతే. సో నిజంగా ఇప్పుడు ప్రెజెంట్ టెంపరేచర్ అయితే టూ డిగ్రీస్ దగ్గర ఉంది. కాకపోతే మొబైల్లో అలా చూపిస్తుంది, ఇంకా తక్కువే ఉండుండొచ్చు.
సో నిజంగా మీరు చెప్తే నమ్మరు, వీడియో అయితే షేక్ అవుతుంది కదా, ఆ చలికి తట్టుకోలేక చేతులు అయితే షేక్ అయిపోతున్నాయి.